పోతాయని చెప్పి ఎన్డీఎస్ఏ మా క్యాబినెట్ మినిస్టర్లకు నోటు పంపింది. దాన్ని వాడకుండానే ఒక కోటి యాభై లక్షల ఎకరాలలో హైయెస్ట్ ధాన్యం పండించినాము. కాళేశ్వరం డిజైన్ తప్పు వద్దని చెప్పి చెప్పినామని చెప్పి అందరు చెప్పిండ్రు. ఆయన ఏ ప్రాజెక్టు ద్వారా ఇప్పుడు ఎస్ఎల్పి ఇప్పుడు బ్రాహ్మణవేలిలో ప్రాజెక్టు రెండు వందల కోట్లు ఇస్తే లక్ష ఎకరాలు మేము వంద కోట్లు ఖర్చు పెట్టించిన ఎనిమిది నెలలలో సీఎం గారు సీఎం గారిని తీసుకుపోయి మన ముప్పై గ్రామాలను నిలిస్తే ముప్పై వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు వచ్చింది. తొంభై శాతం నేను నా గవర్నమెంట్లో పూర్తి చేసుకున్న మా సొంత ఊరు బ్రాహ్మణవేలు ప్రాజెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే రెండు వందల కోట్లు లేవు ఆయన దగ్గర, వంద సార్లు అడిగినా. మరి డిండి రిజర్వాయరు పాలమూరు ప్రాజెక్టు కాళేశ్వరం కంటే ముందు శంకుస్థాపన చేసినాం. డిండి మా నల్గొండలో ఫ్లోరైడ్ ఏరియా, Marriguda మండలానికి వచ్చేది డిండి మండలం అంత ఫ్లోరైడే ఇప్పటికీ.
Rules and rules and regulations ఉంటాయి, సైన్ బోర్డు.
నువ్వు సోర్స్ లేకుండా రిజర్వాయరు కెనాల్ దొవ్వి కాంట్రాక్టర్లు తీసుకొని ల్యాండ్ ఎక్వేషన్ రైతుల దగ్గర తక్కువ ధరకు భూమి తీసుకొని సోర్స్ ఎందుకు మర్చిపోయినావు? ఆ సోర్స్ మీ టెండర్లు పిలిచినావు. ఒక ఆలోచన లేకుండా ఈ హరీశ్ రావు అలా మామనే పదేళ్ళు ఇరిగేషన్ మినిస్టర్. సరే నేను హరీశ్ రావు లెవెల్లో నేను తిట్టా కానీ నేను రోజు హరీష్ రావుకి ఏంటంటే పేపర్లో మాట్లాడాలి.
అంటే గతంలో మీరు కాళేశ్వరం మంచిగా ఉందని చెప్పిన వీడియో ఆయన మన ప్రెస్ మీట్లో చూపెట్టారు.
కాళేశ్వరం మంచిగా ఉందని నేను చెప్పిన ఫస్ట్ తుమ్మిడి అటు నేను చెప్పి కాళేశ్వరం మంచిగా ఉంది అప్పుడు స్టార్ట్ కాలే, డిండి డిండి ముందు శంకుస్థాపన అయింది.
ఫస్ట్ గవర్నమెంటే చెప్పింది.
కాళేశ్వరం సరే మరి ఈ డిండి ఎందుకు మొదలు పెడతలేవో నాకు ఇప్పటికి ఫార్టీ పర్సెంట్ కాలే డిండి. అందుకనే నల్గొండ జిల్లాల ఒక్క ఆయన ఏదో లింగ్ లీడర్ అనుకుంటా రెండు మూడు వేలతో గెలిచింది కానీ పదకొండు సీట్లు నామినేషన్ కొత్తగా తీసుకొచ్చి ఇద్దరు ముగ్గురు టికెట్ ఇచ్చినాం మేము. ప్రచారం చేయకుండా అరవై డెబ్బై వేల మెజార్టీ. ఎంపీ ఎలక్షన్లో భారతదేశం రికార్డు మెజార్టీ. ఎందుకంటే నల్గొండ జిల్లా మహబూబ్నగర్లో పద్నాలుగు పన్నెండు పదమూడు గెలిచినాం, నల్గొండలో పద పన్నెండుకు పదకొండు గెలిచినాం, ఖమ్మంలో పదికి పది గెలిచినాం. అంటే అర్థమైంది, దక్షిణ తెలంగాణ మొత్తం ఎండబెట్టాం కాబట్టి ఆ రిజల్ట్ అది. బయట అంతో ఇంత కొన్ని సీట్లు వచ్చాయి టీఆర్ఎస్కు, పబ్లిక్ అంతా వాచ్ చేస్తుంటారు. నేను కాళేశ్వరం రెండు లక్షల కోట్లు పెట్టినాము, ఇరవై వేల కోట్లు పెడితే తొమ్మిది దగ్గర కట్టినా ఈడ కట్టినా ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ వికారాబాద్ ఎంత వస్తున్నాయి. బ్రాహ్మణవేల ప్రాజెక్ట్ నకిరేకల్ నల్గొండకు లక్ష ఎకరాలు, కల్వకుర్తి డిండికి మునుగోడు దేవరకొండ సస్యశ్యామలం. ఈ ఘోరం పట్టేది కాదు ఆయనకు. అందుకే
అసెంబ్లీ పెట్టండి అంటుండు.
చాలాసార్లు చర్చించిన అసెంబ్లీలో ప్రజా ప్రతిపక్ష నాయకులు వస్తే మాట్లాడతాం. ఈయన ఏంది డిప్యూటీ ఫ్లోర్ లీడరా? కనీసం ఫ్లోర్ లీడర్ వస్తలేడు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అని తెచ్చుకోను, వస్తే మా అసెంబ్లీ పెట్టిస్తారు రేపే. నేను ఫ్లోర్ లీడర్ వస్తే ఆయన ఫ్లోర్ లీడర్ వస్తే ఏ దాని ఏ సబ్జెక్ట్కైనా చర్చకు సిద్ధం. ఫీజు రియంబర్స్మెంట్ గోలు పెట్టుకోని ఇవాళ ఎస్సీ ఎస్టీ మేము సప్లాన్ ఫండ్స్ ఇచ్చి ఊళ్ళలో పనులు వచ్చింది. ఆయన ఎస్సీ ఎస్టీ సప్లానే మర్చిపోయిండు, ఎస్సీ ఎస్టీల గురించి మర్చిపోయిండు, ఇల్లు కట్టేది మర్చిపోయిండు. నిన్న ఆలేరు కాన్స్టిట్యూన్సీలో సైదాపూర్లో మా ఆలేరు ఎమ్మెల్యే గారు గృహప్రవేశం కూడా చేయించిండు. అప్పుడే ఇల్లు స్లాబ్ వేసి ఐదు లక్షల ఇల్లు. ఊళ్ళల్లో పోతే సన్న బియ్యం తినుకుంటా పేదవాళ్ళు గర్వంగా ఫీల్ అవ్వడే కాదు, మనం మనలాగా మనం ఏమి తింటూ అది తినుకుంటూ ఉచితంగా కరెంట్ తీసుకుంటూ నెలకు వెయ్యి రూపాయలు ఆదా చేసుకుంటూ ఈరోజు మళ్ళా ఐదు లక్షల ఇల్లు ఐదు లక్షల రూపాయలతో ఇల్లు అంటే ఒక సంతోషంగా ఊరికి ముప్పై నలభై ఇచ్చినాము. మళ్ళీ కొన్ని రోజులలో మళ్ళీ ఒక కాన్స్టిట్యున్సీకి మళ్ళీ కొన్ని ఇస్తాం. వచ్చే నాలుగేళ్లలో ఇల్లు లేని వాడు ఉన్నాడు. ఐదు లక్షలు అంటే మామూలు విషయం కాదుగా. పేద కూలినాలు చేసిన వారికి ఐదు లక్షలు కాదు, ఐదు వేలు ఎప్పుడైనా చూస్తారు. ఇలా భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఆరు వేలు ఇస్తున్నాం అకౌంట్లో. ఈ ఆలోచన కేసీఆర్కి ఎందుకు రాలేదని? తెలంగాణ వచ్చింది పేదవాళ్ళ కోసమే కదా. అరవై వేల ఉద్యోగాలు మేము ఇస్తే మేము ఇచ్చినాం నోటిఫికేషన్ అంటారు. నేను ఫిలప్ చేయకుండా ఆపింది ఎవరు? కోట్లు నువ్వే వేయించి ఆపించినావు. ఎంప్లాయ్మెంట్కు ఏడు వేల కోట్లు మన రిటైర్డ్ ఎంప్లాయీస్కు వాళ్ళ పైసలు వాళ్ళు దాచిపెట్టుకున్న పైసలు పిఎఫ్ తొమ్మిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఎవరి కాలంలో బకాయిలు ఉన్నాయి? ఎన్నింటి మీద చర్చకు సిద్ధమే హరీశ్ రావ్. ఫీజు రీఎంబర్స్మెంట్ రెండు వేల పదమూడు మా గవర్నమెంట్ అన్ని క్లియర్ చేసినాం. పదిహేను నెలల అంటే పిల్లలు చదువుకోవద్దు, చదువుకుంటే ఉద్యోగాలు అడుగుతారు. ముప్పై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసిన వానికి వాళ్ళ పిఎఫ్ వాళ్ళ పైసలు జీతంలో కట్ చేసుకున్న పైసలు వాళ్ళకు తొమ్మిది వేల కోట్ల బకాయి పెట్టి ఇప్పటికి అట్టే ఉన్నాయి. అప్పుడు అప్పుడు ఇస్తున్నాం. అందుకనే చర్చ పెట్టాలని చాలా ఉన్నాయి. కానీ నేను హరీశ్ రావ్ మీద రియాక్ట్ కాను ఎప్పుడు. అప్పుడప్పుడు మా సీఎం గారు మాట్లాడతారు కానీ నాకు హరీశ్ రావు కేటీఆర్ మీద మేము మాట్లాడాలి. కేసీఆర్ మాట్లాడితే మాట్లాడచ్చు. వీళ్ళకి ఫ్లోర్ లీడర్ కాదు ఏం కాదు, మాజీ మంత్రి ఉట్టి ఎమ్మెల్యేలు. వాళ్ళ మీద నేనేం మాట్లాడతా మంత్రిగా? మేము కేసీఆర్ లాగా మేము ప్రజలకెళ్ళి వచ్చి తెలంగాణ కోసం రాజీనామా చేసిన ఉద్యమకారులు. అలాంటి కేసీఆర్ కూడా సరే తెలంగాణ నేనే తెచ్చిన అంటాడు. కానీ ఆయనతో ఒక పైసా ఒక పైసా పాత్ర ఉండొచ్చు. ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పోరాటం చేసి మాలాంటి వారుగా అమరులైన పదకొండు వందల మంది తొంభై తొమ్మిది శాతం వాటా ఉంది. కాంగ్రెస్ పార్టీ యాభై శాతం మినిమం ఉంటుంది ఇచ్చినందుకు. ఇంకా ఆంధ్ర పార్టీ వార్డు మెంబర్ కూడా లేడు మా పార్టీకి, తెలుసు మాకు వార్డు మెంబర్ కూడా రాడని. అయినా.